Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈ వీడియోలో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే మనకు ఈరోజు డే ప్రాముఖ్యత చూద్దాం. సో మనకు ఈరోజు ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం మార్చి పదిహేనవ తారీఖు. సో వినియోగదారుల్లో ప్రశ్నించే తత్వం మొదలైనప్పుడే వస్తువు కొనుగోలు సమయంలో పూర్తి న్యాయం జరుగుతుంది. ప్రపంచ వినియోగదారుల మరి హక్కుల దినోత్సవం మార్చి పదిహేను అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రైట్, ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వెళ్ళిపోదాం. రైట్, మే ఇరవై నుంచి జూన్ మూడు మధ్య టిఎస్ tet నోటిఫికే tet పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. సో నిన్న tet నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి మరి ఏప్రిల్ పది వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఈ నెల డి ఇరవైన డీటెయిల్డ్ నోటిఫికేషన్ రాబోతుంది. తర్వాత DSC అప్లికేషన్ల యొక్క గడువు జూన్ ఇరవై వరకు పొడిగింపు చేశారు. తర్వాత తాజా టెట్లో మరి క్వాలిఫై అయ్యే వాళ్లకు ఛాన్స్ ఇస్తారు. మరి జూలై పదిహేడు నుంచి మరి ముప్పై ఒకటి వరకు DSC రాత పరీక్షలు అంటూ మనకు రాష్ట్రంలో మరోసారి మరి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ tet నిర్వహించేందుకు ప్రభుత్వం రెడీ అయింది. మే ఇరవై నుంచి మరి జూన్ మూడు మధ్యలో ఆన్లైన్లో మరి tet పెట్టాలని చెప్పేసి నిర్ణయించింది. సో ఈ మేరకు గురువారం school education commissioner Shri Devasena T S TET twenty twenty four notification release చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మరి ఇటీవలే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి mega DSC notification release చేసింది. అయితే DSC రాయాలంటే మరి tet క్వాలిఫై తప్పనిసరి ఉన్నది కాబట్టి సో ఖచ్చితంగా మరి ఈ నోటిఫికేషన్ మరి ఎంతో మందిని కోరుకున్నారు. అందుకు తగ్గట్లుగానే మరి tet నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే DSC నోటిఫికేషన్ యొక్క అప్లికేషన్ల గడువు మాత్రం జూన్ ఇరవై వరకు పొడిగింపు చేశారనమాట. సో భారీగా దరఖాస్తులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక tet మార్కులకు మరి ట్వంటీ పర్సెంట్ మరి DSC లో వెయిటేజ్ ఉంది కాబట్టి దీంతో మరి చాలా మంది క్వాలిఫై అవుతారు. ఈసారి ఖచ్చితంగా భారీగా దరఖాస్తులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాంపిటీషన్ అనేది కూడా చాలా హెవీగా ఎక్కువగానే ఉండేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరో ముఖ్యమైనటువంటి అప్డేట్ ఒకసారి చూసినట్లయితే మనకు గ్రూప్ వన్ దరఖాస్తు గడువు కూడా పెంపు చేశారనమాట. సో ఈ నెల పదహారు వరకు, అంటే మరో రెండు రోజులు పొడిగించారు. ఈ రోజు రేపు కూడా ఛాన్స్ ఉంది. అలాగే సింగరేణిలో మరి మూడు వందల ఇరవై ఏడు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో అవన్నీ డీటెయిల్స్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, సింగరేణిలో మూడు వందల ఇరవై ఏడు పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి సంస్థ ఏప్రిల్ పదిహేను నుంచి మరి మే నాలుగు వరకు మరి అప్లికేషన్లు అంటూ చెప్పడం జరిగింది. సో మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి మరి సింగరేణి సంస్థ గురువారం నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో క్యాడర్లో మరి మేనేజ్మెంట్ ట్రైనింగ్ కానీ, తర్వాత ఈ టూ గ్రేడ్లో మరి ఫార్టీ టూ, తర్వాత management trainee systems E two గ్రేడ్లో ఏడు ఉద్యోగాలను భర్తీ చేయనున్నది. అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో మరి జూనియర్ మైనింగ్, ఇంజనీరింగ్ ట్రైనింగ్ రకరకాలైనటువంటి మరి ఇక్కడ పొజిషన్ కేటగిరీలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో మొత్తం మూడు వందల ఇరవై ఏడు పోస్టులకు సంబంధించి సో ఏప్రిల్ పదిహేను నుంచి మే నాలుగు వరకు అయితే మరి ఆన్లైన్లో అప్లికేషన్స్. సో ఇక్కడ వెబ్సైట్ యొక్క మరి అడ్రస్ కూడా ఇచ్చారు. సో ఈ యొక్క ఆ వెబ్సైట్ ద్వారా మీరు మరి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయోపరిమితి గరిష్టంగా ముప్పై ఏండ్లు కాగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు మరో ఐదేండ్లు మరి సడలింపు ఉంటుందని చెప్పేసి చెప్పింది. సింగరేణి సంస్థలో పనిచేసే ఉద్యోగులకైతే వయోపరిమితి ఏమీ ఉండదు అని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో సింగరేణి మరి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. గ్రూప్ వన్ దరఖాస్తు గడువు పెంపు చేశారు. ఈ నెల పదహారు వరకు మరి అప్లైకి ఛాన్స్ ఇచ్చారు. సో గ్రూప్ వన్ దరఖాస్తు గడువును tspsc పొడిగించింది. సో గురువారం సాయంత్రం ఐదు గంటలతో మరి గడువు ముగియగా ఈ నెల పదహారున సాయంత్రం ఐదు గంటల వరకు అప్లై చేసుకోవచ్చని ప్రకటించింది అనమాట. సో ఇక చాలా తక్కువ మంది అప్లై చేసుకున్నారు అన్నట్టుగా రెండు లక్షల ఏడు వేల మంది మరి అప్లై చేసుకున్నారు గురువారం సాయంత్రం బుధవారం సాయంత్రం వరకు. అయితే మరి ఈసారి అప్లికేషన్లు కొద్దిగా తగ్గిపోయాయి అన్న అటువంటి ప్రా ఒకటి అనిపించింది. తర్వాత మరి సర్వర్లో కొద్దిగా ప్రాబ్లం రావడంతో మరి కొంతమంది అప్లై చేసుకోలేకపోయారన్నటువంటి విజ్ఞప్తులు రావడంతో ఒక రెండు రోజులు మరి పొడిగించడం అయితే జరిగిందనమాట. భారత జీడిపి వృద్ధి ఏడు శాతం అంచనాలు పెంచినటువంటి ఫిచ్ రేటింగ్స్. సో ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మనకు. భారత జీడిపి వృద్ధి అంచనాలను గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీ ఫిచ్ సవరించిందనమాట. సో రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారత జీడిపి వృద్ధి అంచనాను సిక్స్ పాయింట్ ఫైవ్ శాతం నుంచి సో ఏడు శాతానికి పెంచింది. అలాగే మరి రెండు వేల ఇరవై నాలుగు మార్చితో ముగిసేటటువంటి ఆర్థిక సంవత్సరంలో వృద్ధి సెవెన్ పాయింట్ ఎయిట్ శాతంగా నమోదవుతుందని చెప్పేసి పేర్కొందనమాట. సో దేశం క్రమంగా బలమైనటువంటి ఆర్థిక విస్తరణను కొనసాగించడం, మరి పెట్టుబడు పెట్టుబడులు కూడా పుంజుకోవడము, ప్రపంచ దేశాలతో పోలిస్తే మరి పరిశ్రమల వృద్ధికి సానుకూల అంశాలు ఉండడంగా ఉండటం కారణంగా జీడిపి వృద్ధి వరుసగా మూడు త్రైమాసికాల్లో ఎనిమిది శాతానికి మించి ఉందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కంపల్సరీగా దీనిపైన బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. భారత జీడిపి వృద్ధి శాతం మరి ఏడు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. హెచ్డిఐలో భారత్ నూట ముప్పై నాలుగు ఏంటి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఐరాస అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసినటువంటి మానవ అభివృద్ధి సూచిక, సో హెచ్డిఐ అంటాము. సో భారత్ నూట ముప్పై నాలుగవ స్థానంలో నిలిచిందంట. సో మన యొక్క స్థానం ఎంత? భారత్ది నూట ముప్పై నాలుగవ స్థానంలో నిలిచింది. ఇండియా హెచ్డిఐ విలువ zero point six six three నుంచి జీరో పాయింట్ సిక్స్ ఫోర్ ఫోర్కు పెరిగిందనమాట. రెండు వేల ఇరవై రెండులో మన దేశంలో పౌరుల సగటు ఆయుర్దాయం so sixty seven point two నుంచి సిక్స్టీ సెవెన్ పాయింట్ సెవెన్ ఏండ్లకు పెరిగిందనమాట. సో దేశంలోని విద్యార్థులు సగటున మరి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ సంవత్సరాలు చదువుకుంటున్నారని, సో ఇరవై ఐదు ఏండ్లకు పైబడినటువంటి పౌరులు సగటున సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఏండ్ల పాటు విద్యను అభ్యసించారని చెప్పేసి సూచికలో ప్రస్తా ప్రస్తావించిందనమాట. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది కూడా. సో మనకు ఈ సూచికలో భారత్ యొక్క స్థానం నూట ముప్పై నాలుగు. సో అయితే ఈ సూచికలో మన దేశం కంటే బంగ్లాదేశ్ మరి నూట ఇరవై తొమ్మిదవ స్థానం, భూటాన్ నూట ఇరవై ఐదవ స్థానం, శ్రీలంక డెబ్బై ఎనిమిదవ స్థానం ముందున్నాయండి. సో మనమే వెనకబడి ఉన్నాం. ఇదొక ముఖ్యమైనటువంటి అప్డేట్. జేఎల్ కావాలా గురుకుల ఉద్యోగాలపై బ్రోకర్ల బేరాలు, ఒక్కో పోస్టుకి ముప్పై లక్షలు డిమాండ్ చేస్తున్నారంట. డెమో మార్కులు వేయిస్తామని ఆశలు, వన్ is to two జాబితాలో మరి ఆ అందులో ఉన్నటువంటి అభ్యర్థులే టార్గెట్. మరి ఆందోళనలో మరి బాటలో ఆందోళన బాటలో అభ్యర్థులు. సో ఇటీవల ప్రజాభవన్ ఎదుట మరి ధర్నా చేశారు. సెక్రటేరియట్ ముట్టడికి సన్నాహాలు, ట్రిబ్బు వ్యవహారంపై మరి అనుమానాలు, కటాఫ్ మార్కులు ప్రకటించినటువంటి ట్రిబ్బు, ఎంపికైన ఎంపికైన అభ్యర్థుల మార్కుల మార్కులు కూడా వెల్లడించకపోవడంపై మరి ఆందోళన. సో ఆర్టీఐ కింద కోరిన స్పందన కరువు అంటూ ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో మనకు ఇదంతా రాయడం జరిగింది. సో డెమో మార్కుల కేటాయింపులో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ ప్రజాభవన్ వద్ద ఆందోళన ఆందోళనలో మరి మాట్లాడుతున్నటువంటి ఒక అభ్యర్థి. సో ట్రిబ్బు వ్యవహారమే మరి ఆరోపణలకు ఊతమిస్తుంది అన్నట్టుగా రాయడం అయితే జరిగింది. సో ఇది ఒక వివాదాస్పదమైనటువంటి దానికి దారి తీసిందని మరి చెప్పవచ్చు. అసలు గురుకులాల్లో నిజంగా ఏమైంది ఏంటి అనేది ఇక్కడ ప్రతి అభ్యర్థిలో ఉన్నటువంటి అనుమానం. బ్యాక్లాగ్ భర్తీ చేయాలని నిరుద్యోగి మరి దీక్ష చేయడం కూడా జరుగుతుంది, ఇక్కడ మీరు చూడవచ్చు. సో స్పందించని సర్కార్ గురుకుల పోస్టుల భర్తీకి సంబంధించి మరి అభ్యర్థులు అనేక అభ్యంతరాలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నా కానీ మరి ఇంతవరకు కూడా స్పందించని సర్కార్ అంటూ కూడా రాయడం జరిగింది. సో నమస్తే తెలంగాణ పేపర్లో మాత్రమే రాస్తారండి దీని గురించి, వేరే ఈనాడు తర్వాత వెలుగు పేపర్ కానీ దేంట్లో కూడా మరి ఇలాంటిదైతే రాయలేదు. సో ఏం జరిగింది ఏందనేది సో తెలవాల్సి ఉంది. ఏడబ్ల్ఈ పోస్టుల భర్తీ వేగవంతం, ధృవపత్రాల పరిశీలనకు మరి తేదీలను ప్రకటించినటువంటి tspsc పద్దెనిమిది నుంచి వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభం కానున్నది. ఎప్పటి నుంచో మరి ఎదురు చూస్తున్నటువంటి ఏడబ్ల్ఈ పోస్టుల భర్తీ మరి వేగవంతం కానున్నది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అభ్యర్థులకు tspsc గుడ్ న్యూస్ చెప్పింది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏడబ్ల్యూకి సంబంధించి మరి ఉద్యోగ ఉద్యోగాల నియామకాల్లో మరి ప్రక్రియలో వేగ tspsc వేగం పెంచింది. ఎట్టకేలకు ఈ పోస్టులకు సంబంధించి ధృవపత్రాల పరిశీలనకు సంబంధించి మరి తేదీలను tspsc ప్రకటించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ధృవపత్రాల మరి ప్రక్రియ మరి చేపట్టనున్నట్లు తెలిపిందనమాట. సో వివిధ విభాగ వివిధ ఇంజనీరింగ్ విభాగాలలో పదిహేను వందల నలభై పోస్టుల భర్తీకి మరి గత ఏడాది రాత పరీక్షను నిర్వహించినటువంటి సంగతి కూడా తెలిసిందే. సో సెప్టెంబర్లో సెప్టెంబర్ ఇరవైన జిఆర్ఎల్ కూడా దీన్ని రిలీజ్ చేశారు. సో ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబోతున్నారు అనమాట. ప్రీ ప్రైమరీ విద్యాలయాలుగా అంగన్వాడీలు మహిళా ప్రతిభ పురస్కారాల ప్రధానో ప్రధానోత్సవంలో మరి మంత్రి సీతక్క. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంగన్వాడీ కేంద్రాలను నర్సరీ మరియు ఎల్కేజీ బోధించే ప్రీ ప్రైమరీ పాఠశాలలుగా అప్గ్రేడ్ చేయబోతున్నామని చెప్పేసి రాష్ట్ర పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రకటించారనమాట. సో ఈ సందర్భ ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. సో ఈ అంగన్వాడి అంగన్వాడీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ప్రీ ప్రైమరీ విద్యాలయాలుగా వాటిని తీర్చి అప్గ్రేడ్ చేస్తారంట. సో ఇదొక ముఖ్యమైనటువంటి అప్డేట్. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.